పూజాంచకారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. నందివడ్డెమాన్ గ్రామం, బిజినాపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ ఆలయం శ్రీ నందీశ్వర శనీశ్వర స్వామి ఆలయంగా ఆలయ అభివృద్ధి కమిటీ ద్వారా నిర్వహించబడుతుంది. ఈ ఆలయానికి ఈరోజు విశేషంగా జనాలు తండోపతండంగా రావడానికి కారణం సాము శనైశ్వర త్రయోదశి. ఈ ఆంగ్లనామ సంవత్సరం చివరి మాసం చివరి వారాలలో వచ్చేటువంటి ఆఖరి శని త్రయోదశి. ఈ ఆఖరి శని త్రయోదశి రోజు స్వామివారికి నల్లని వస్త్రాలు ధరించి వాటిపై స్నానం చేసి నిత్య నైమిత్తికంగా వారు నువ్వుల నూనె, నువ్వులు, జిల్లేడు పూలు, నల్లని వస్త్రాన్ని సమర్పించి అష్టోత్తర శతనామాలు పూజ కైంకర్యాలను నిర్వహిస్తూ ప్రదక్షిణ చేసి కొబ్బరికాయను సమర్పించి స్వామివారికి అభిషేకించినటువంటి నూనెను శరీరానికి లేపన చేసుకొని మహాప్రసాదంగా స్వీకరించి పక్కనే ఆలయ ప్రాంగణంలో ఉన్న నందీశ్వర స్వామి బ్రహ్మసూత్ర సహిత లింగాన్ని, శివలింగాన్ని పంచామృతాలతో రుద్రాభిషేకాలతో అభిషేకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఈ ఆలయం నిత్య నైమిత్తికంగా వీరశైవాగమోక్తానుసారంగా నిర్వహించబడుతున్నది. కాకతీయులు గోనగన్నారెడ్డి, గోన బుద్ధారెడ్డి కాలం నాటి ఆలయం. సుమారు 900 సంవత్సరాల క్రితం ఈ ఆలయం. ఈ ఆలయంలో బ్రహ్మసూత్ర సహితంగా ఉన్నటువంటి శివలింగాన్ని ఒక్క మారు అభిషేకించిన 100 మార్లు, 1000 మార్లు, 1,00,000 మార్లు అభిషేకించినట్టుగా విశేష పుణ్యఫలం కలుగుతుంది. ఇది నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం నందివడ్డెమాన్ గ్రామంలో ఈ ఆలయం నందీశ్వర శనీశ్వర స్వామి ఆలయంగా ఉంది. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవ్వమఠం విశ్వనాథ శాస్త్రి, శ్రీ నందీశ్వర శనీశ్వర స్వామి దేవస్థానం.